హాయ్, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే విలేజ్ స్టయిల్ వంకాయ పులుగూర. ఈ వంకాయ పులుగూరకి లేత వంకాయలు ఒక ఐదు తీసుకున్నాను. టమోటా మీడియం సైజు ఒక మూడు తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఏడు తీసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా కడుక్కొని, కట్ చేసుకొని, కుక్కర్లోకి వేసి రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పాముకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన వంకాయ పులుగూర రెడీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ పులుగూరు. ఈ మాత్రం లేతగా ఉన్న వంకాయలు నేను ఒక ఐదు తీసుకున్నాను. ఈ మాత్రం నీళ్లు తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలోకి వేసుకుంటే వంకాయలు ఫ్రెష్గా అలాగే బాగుంటుంది కాబట్టి మీరు కూడా ఆ విధంగా వంకాయలను కట్ చేసి ఉప్పు నీటిలో వేసుకోండి, బాగుంటుంది. ఈ మాత్రం సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి వంకాయని. ఇది మాత్రం ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీటిలో నానబెట్టుకోవాలి. చేసుకోవచ్చు, ఎక్కువగా ఉంటే ఎక్కువ మర్చిపోయకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. ఈ మాత్రం కట్ చేసి వాటర్లో వేసుకోవాలి. అదేవిధంగా టమోటాలని శుభ్రంగా కడిగి కట్ చేసుకోవాలి. టమోటాని గడ్డ తీసేయాలి. టమోటాలు కూడా ఈ మాత్రం సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ మాత్రం టమోటాలను కూడా తరిగి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చిని దబ్బలు చేసుకొని పెట్టుకోవాలి. ఈ ఆప్షనల్, పచ్చిమిర్చి కారం ఎక్కువ తినాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినాలంటే తక్కువ వేసుకోండి. నేనైతే ఒక ఏడు పచ్చిమిర్చి వేసుకున్నాను, వేసుకుంటే సరిపోతుంది కాబట్టి ఏడు వేసుకుంటున్నాను. ఆనియన్స్ని సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇదైతే ఆనియన్స్ పులుగూరులోకి వేసుకుంటాను. ఇది పోపులు పెట్టేటప్పుడు వేసుకుంటాం. ఇది మాత్రం ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకే మనం ముందు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా ఇందులో వేసుకోవాలి.
పచ్చిమిర్చి, చేసి పెట్టుకున్న ఆనియన్స్, చింతపండు, ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న టమోటాలు, కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, సాలిపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం పసుపు వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని దీన్ని 2 విజిల్లు వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకోవాలి. కుక్కర్ని పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు దీన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఒక పప్పు గుత్తి సాయంతో నున్నగా పాముకోవాలి. చపాతీలకు కానీ సంగిట్లకు కానీ చాలా పుల్ల పుల్లగా, కారం కారంగా, టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇలాంటి పప్పు గుత్తి సహాయంతో ఇలా పాముకోండి నున్నగా. మన వంకాయ పులుగూర రెడీ. ఇది మాత్రం కన్సిస్టెన్సీలో పాముకోవాలి. మీకు ఇంకా కొంచెం దీనిగా కావాలంటే ఇంకా కూడా పెట్టుకొని ఇందులోకి 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చి శనగలు, మినప్పప్పు వేసుకోవాలి. ఇది మాత్రం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇందులోకి మనం కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా, ఆనియన్స్, అలాగే 2 ఎండుమిర్చి, వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. ఇందులో పోసుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి, తక్కువ కావాలంటే తక్కువగా పోసుకోండి. నాకైతే ఈ మాత్రం అయితే సరిపోతుంది. చూశారుగా మన వంకాయ పులుగూర తయారు చేయ విధానం. ఈ విధంగా మీరు కూడా ట్రై చేసుకోండి. ఈ మాత్రం గ్రేవీ ఉండేంత వరకు ఉడికించుకోవాలి. అంతే, ఎంతో సింప్లీ విలేజ్ స్టైల్ మన వంకాయ పులుగూర రెడీ. మన వేడి వేడి అన్నం రెడీ అయింది. మన విలేజ్ స్టైల్ వంకాయ పులుగూర రెడీ అయింది. చూసారా ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తున్నానో, మీరు ఆ విధంగా ట్రై చేసుకోండి. ఇంకా ఆలస్యం ఎందుకు?
పులుగూరలోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. వంకాయ పులుగూర మజాకా. వేరే లెవెల్. వంకాయ పులుగూర ఉప్పు కారాలు పుల్ల పుల్లగా చాలా ఎమ్మి ఎమ్మిగా టేస్ట్గా చాలా సూపర్గా కుదిరింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది చపాతీలో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుంది. వంకాయ, టమోటో, పచ్చిమిర్చి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంది. ఈ విలేజ్ స్టయిల్ వంకాయ పులుగూర చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి నేను ఇప్పుడు ఏ విధంగా తయారు చేసిన ఆ విధంగా ట్రై చేయండి. తినేదానికి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంది. వేరే లెవెల్. చూశారుగా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.